క్రిమినల్స్ కి మద్దతుగా నిలిచిపోయే ఏకైక వ్యక్తి ఒక నాయకుడు జగన్ గా ఉండేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజాహితం కోరలేదు, అతని పరిపాలన కూడా ఎప్పుడు కోరలేదు. పంతొమ్మిది ఇరవై నాలుగులో న్యాచురల్ కెలామిటీస్ జరిగినా లేకపోతే రౌడీజంలో కానీ వాళ్ళు చేసిన అరాచకాలకి ఏమైనా చంపినా చావు గురైనా ఎప్పుడు వెళ్ళలేదు అతను. ఈరోజు క్రిమినల్స్, చరిత్రహీనులు ఎవరైతే సమాజానికి అన్యాయం చేస్తారో వారి యొక్క పరామర్శకు వెళ్తా ఉన్నారు. మనం మనం చూసాం తెనాలిలో గంజాయి బ్యాచ్ వాళ్ళు పరామర్శకు వెళ్ళారు. ఈరోజు నాగమల్లేశ్వరరావు మీరు అడిగిన పేరు దేనికి చనిపోయాడండి, ఎప్పుడు చనిపోయాడండి? ఈరోజు శవాల రాజకీయం ఎవరు చేస్తున్నారండి? జూన్ ఐదో తారీఖున ఆయన గడ్డి మందు తాగాడు. ఎందుకు తాగారండి? జూన్ ఫోర్త్న రిజల్ట్ వస్తే డబ్బులు పోయినాయి కాబట్టి. వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన మాట, మేము చెప్పిన మాట కాదు, మీరు అడిగిన మాట కాదు, వాళ్ళ తమ్ముడు చెప్పిన మాట అది. బెట్టింగ్లో డబ్బులు మొత్తం పోగొట్టుకుని రోడ్డు మీద పడ్డాడు, అందుకు అతను గడ్డి మందు తాగాడు అని. దాని తర్వాత చికిత్స నిమిత్తం పెట్టి జూన్ తొమ్మిదిన చనిపోయాడు. ఇది పోయిన సంవత్సరం జూన్ తొమ్మిది, ఈ సంవత్సరం కాదు. పోయి అంటే అప్పుడు మా ప్రభుత్వం ఇంకా ఏర్పాటు కాలేదు. పన్నెండో తారీఖు మేము ప్రమాణ స్వీకారం చేసాం, మేము ముగ్గురు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు. అంటే మా ప్రభు మా ప్రభుత్వం రాకముందు చనిపోయిన మనిషికి ఈ రోజు మీరు చనిపోయిన కారణం కూడా ఏదో ప్రజాహితం కోసమో యుద్ధం కోసమో పోయి చనిపోయిన మనిషి కాదు. అతను స్వార్థంతో ఐదు సంవత్సరాల పరిపాలన, వాళ్ళ పరిపాలనలో అరాచకాలు చేసి ఆ గ్రామంలో భయభ్రాంతులు చేసినటువంటి వ్యక్తి. అతనికి సంవత్సరం తర్వాత ఏదో ఒక వంకతో విగ్రహం పెట్టి దాన్ని తీసుకెళ్ళి ఈరోజు కూడా అరాచకాలు. పాపం పేద మనిషి అంటే పది పది కార్ల పర్మిషన్ ఇచ్చాం మేము. వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, నేను కూడా ఉన్న రోజు మమ్మల్ని విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రానిలేదు. వచ్చి కూర్చుని అటుగా కూర్చుని రాళ్ళు వేశారు, చెప్పులు వేశారు మా మీద. మేము అలా ఎవరు ఆపలేదు. ప్రజాహితం కోరి ఏమైనా చేసుకుంటే పర్లేదు, కానీ ఇట్లా అన్యాయంగా దేశానికి ఇచ్చేసేవారు. నేను చెప్పా కదా, ఎలక తోకలు తీసుకొచ్చి ఎంత తోమినా కూడా అది మా నల్లగా తెల్లగా అవ్వదు. అట్లా ఇతను ఎంత చెప్పినా కూడా ఇతను మారడు. ఇలాంటి వ్యతిరేకుల్ని మనం చూసాం. ఆ రోజు అతనే హెలికాప్టర్ మీద రాయేసుకుని క్రాక్ ఇచ్చి ఒక సీన్ చేశాడు. పొదలి పొదల్లో నీవు ఐదు సంవత్సరాలు ఒకే ఒక్కసారి మార్కెట్ ద్వారా నువ్వు కొన్నావు తప్ప ఎప్పుడు కూడా టొబాకో కొనలేదు. మేము ప్రతి దానికి కూడా రెమెడీ, ఇంక్లూడింగ్ మేము మ్యాంగోస్ కూడా మేము ఇచ్చాం, చేస్తున్నాం. ఇప్పుడు మేము బ్రహ్మాండంగా చేస్తా ఉంటే నువ్వు కావాలని మీ మనుషులు తీసుకెళ్ళి పొగాకు పేర్లను నువ్వు తొక్కిచ్చావు. ఎప్పుడు కూడా ఎవరికి అన్యాయం చేయరు. రైతు అనేవాడు సుభిక్షంగా ఉండాలనేది ఎప్పుడు మనం కోరుతూ ఉంటాం. అక్కడ కూడా చేశాం. అంటే ఇట్లాంటి కుట్ర కోణాలతో కేవలం ఎవరైతే ఉగ్రవాదం ఉంటుందో, మన తీవ్రవాదులు ఉంటారు, లష్కర్ తోబాయో అయితే ఉంటాయి, ఆ టైంలో ఒక ఉగ్రవాదత్వం ఇక్కడ తీవ్రవాదాన్ని తీసుకొస్తున్నారు తప్ప ఉన్మత్తనం ఉంది తప్ప ఆ సైకో అనే పేరు పర్ఫెక్ట్ గా సెట్ అయింది. సైకో ఉగ్రవాదం అనేది ఆయన పార్టీకి సరిపోయింది. ఈ రోజు అతని ర్యాలీలో కూడా సింగయ్య అనే ఒక ఎస్సీ మనిషి ఇతను ఇతని కోసం వచ్చాడు. సరే, మేమేమే మా మా పార్టీ చెప్పాడు, ఇతని కోసం వచ్చాడు, పూలు చల్లుతున్నాడు, వీళ్ళ కారు గుద్దిరిపోయింది, చనిపోయాడు అతను. ఇప్పుడే చనిపోయాడు అతను ఆసుపత్రిలో. వాళ్ళ మనుషులు ఎవరు వెళ్ళి పరామర్శించారు, అక్కడ వెళ్ళి ఆగలేదు. కావాలి ఇక్కడ పొలిటికల్ సీన్ చేయాలా, ఇక్కడ క్రిమినల్ సీన్ అందరూ కూడా నేను ఉన్నాను రా, మీకు ఎంత ఇంకా గొడవ చేయండి రా, మీకు ధైర్యం క్రిమినల్స్ ఇవ్వడం కోసం వెళ్తున్నట్టు ఉంది. పేదవాడు దళితుడు చనిపోతే అక్కడ ఆగి పరామర్శించలే, హాస్పిటల్ కూడా పంపించలేదు. అలాంటి కార్యక్రమం జరుగుతా ఉన్నారు. సో డెఫినెట్ గా మేము ఊరుకోబోము. ఏదైతే ప్రజలకు ఇబ్బందిగా కలుగుతా ఉందో, రైతులకు ఇబ్బంది కలుగుతా ఉందో, సామాన్యులకు ఇబ్బంది కలుగుతా ఉందో, అలాంటి వాళ్ళు ఇలా క్రిమినల్స్ యాంగిల్స్ లో వెనుకొస్తా వస్తా అంటే మేము ఒప్పుకోము. తప్పకుండా దీన్ని మేము క్రమబద్ధీకరిస్తాం. మేమే వాళ్ళ మళ్ళీ చెప్తాం, తాళ్ళు కట్టం ఆపం, కానీ ఏదైతే రూల్స్ ఉంటుందో ఆ రూల్స్ ప్రకారం వెళ్ళాలి, చేసుకుని రావాలి ప్రోగ్రామ్. మేము ప్రోగ్రామ్స్ వ్యతిరేకం కాదు. మేము గుళ్ళ రామతీర్థం వస్తా అంటే ఆపారు, తిరుపతి వెళ్తే ఆపారు, మేము ప్రజా చైతన్య యాత్ర వచ్చాం, మేము అట్లా ఆపం. కానీ అన్యాయం జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదు.